Hi friends, welcome to my channel. IDFC First Bank నుండి మనకి work from home job opportunities ఇస్తున్నారండి. అది కూడా మనకి పాస్ బుక్స్ రాయడం ఎలా ఏంటి, కస్టమర్ సర్వీస్ అనమాట. తెలుగు వాళ్ళకు కూడా ఉందండి. అండ్ మీకు దీనికి ఏజ్ లిమిట్ వచ్చేసి మినిమం 18 years to maximum 50 years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అంటే చాలా మంచి ఆఫర్ అని చెప్పొచ్చు. పెద్దవాళ్ళకు కూడా అప్లై చేసుకునే వీలు ఉంది. అదేవిధంగా మీకు శాలరీ 40,000 పర్ మంత్ వస్తుందండి. ఎటువంటి ఎగ్జామ్ కూడా లేదు, ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. అండ్ మీకు తక్కువ పోటీతో ఉండే జాబ్స్ అనమాట ఇవి. సో ఈ డీటెయిల్స్ అన్నీ కూడా కంప్లీట్గా డైరెక్ట్ సైట్కి వెళ్ళి చూద్దాము. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే careers.idfcfirstbank.com ఈ వెబ్సైట్కి వెళ్ళాలండి. అఫీషియల్ పోర్టల్ మనకి గూగుల్కి వెళ్ళి ఇది క్లిక్ చేయాలి. ఫస్ట్ లింక్ ఇలా వస్తుంది కదా. ఇక్కడ సెర్చ్లో మీరు Customer Service Executive అని ఉంది కదా, Customer Service Executive loan centre అని వచ్చింది చూడండి, అది క్లిక్ చేయాలి. అది క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దాము. Customer service executive loan centre position వచ్చేసి కస్టమర్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్ అనమాట. తెలంగాణ అని ఇస్తున్నారు. Branch operations and branch customer service ఉందంటున్నారు. Fresher 0 to 2 years apply చేసుకోవచ్చు అండి. ఫ్రెషర్స్ కానీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఈ జాబ్ టైటిల్ వచ్చి customer service executive, function customer experience, job purpose ఏంటంటే the role bearer will help the company to enable customers, partners and other stakeholders address their needs or query resolution and also help as brand ambassador for the company. అంటే ఏం లేదు, కస్టమర్స్ పార్ట్నర్స్ వచ్చినప్పుడు మీరు వాళ్ళతో చక్కగా కోఆర్డినేట్ చేసి అన్ని కస్టమర్ సపోర్ట్ చేయాలి. మీరు కస్టమర్ సర్వీస్ అంతా కూడా మీరు సపోర్టివ్గా ఉండాలన్నమాట. అండ్ బ్రాండ్ అంబాసిడర్గా కూడా ఉండాలంటున్నారు కంపెనీకి. అంటే roles and responsibilities will be required to provide excellent customer service and to promote customer centricity in the organization by improving customer service experience, engaging customers and facilitating organic growth. అంటే కస్టమర్స్ని మీరేం చేయాలంటే ఎంగేజ్ చేయాలి, వాళ్ళకి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి, ఆ సర్వీస్ అనేది ఇంప్రూవ్ చేసి వాళ్ళకు ఒక ఒపీనియన్ రావాలన్నమాట. మనం ఇది గ్రోత్ అవ్వడానికి అది హెల్ప్ అవ్వాలన్నమాట. Take ownership of customer issues and follow problems through the resolution. మీరే రెస్పాన్సిబుల్గా తీసుకొని వాళ్ళ ఇష్యూస్ ఏమున్నాయి అవన్నీ కూడా క్లియర్ చేయాలని చెప్తున్నారు. Set a clear mission of enhancing service quality and deployed strategies focus towards that mission by keeping ahead of industry's development and apply best practices to areas of improvement. మనము ఒక మిషన్ ఉంటుంది కదా, అది కరెక్ట్గా క్లియర్గా మన సర్వీస్ని ఇచ్చి క్వాలిటీ సర్వీస్ అనేది మనం మెయింటైన్ చేసి అదేంటంటే మన ఆ మిషన్ అనేది సక్సెస్ఫుల్గా అవ్వడానికి ఫోకస్ చేయాలి, టువర్డ్స్ సక్సెస్ ఫోకస్ చేయాలని చెప్తున్నారనమాట. అంటే ఇండస్ట్రీ డెవలప్ చేయడానికి అది సక్సెస్, ఇండస్ట్రీ డెవలప్మెంట్కి మనకి యూజ్ అయ్యేటట్టు ఉండాలన్నమాట మనం చేసే work. Next, develop service procedures, policies and standards. Service procedures అంటే సర్వీస్ ఇస్తాం కదా మనము, అవన్నీ కూడా డెవలప్ చేయాలి. పాలసీస్ ఏముంటాయి, స్టాండర్డ్స్, కంపెనీ స్టాండర్డ్స్ అవన్నీ కూడా ఇంకా ఇంప్రూవ్మెంట్ అయ్యేటట్టుగా అనమాట. Analyze MIS and enhance productivity and keep accurate records and document customer service actions and discussions. MIS ఉంటుంది కదండి, దానిలో మీరు మన రికార్డ్స్ అన్నీ కూడా కరెక్ట్గా మెయింటైన్ చేయాలి. And customer service actions and discussions, ఇప్పుడు ఏమేమి అయింది, ఏంటి అప్డేట్స్ అనేవి కూడా క్లియర్గా మీరు మెయింటైన్ చేస్తూ ఉండాలన్నమాట data. Recruit, mentor and develop customer service resources and nurture an environment where they can excel through encouragement and empowerment. Recruit, mentor and develop customer service resources అంటే వాళ్ళు కొత్త వాళ్ళని తీసుకోవాలి, వాళ్ళకి అంటే మనం గైడ్ చేయాలి అండ్ డెవలప్ చేయాలన్నమాట సర్వీస్. అలా ఆ ఎన్విరాన్మెంట్ మనకి వర్క్ ఫ్రెండ్లీ ఎన్విరాన్మెంట్ లాగా ఉండాలని చెప్తున్నారు. Adhere to and manage the approved budget. Budget ఉంటుంది కదండి, అది కరెక్ట్గా మనం మెయింటైన్ చేయాలి. Maintain an orderly work flow according to priorities, control resources and utilize assets to achieve qualitative and quantitative targets. అంటే మనము క్వాలిటీ ఆఫ్ వర్క్ చూసుకోవాలి అండ్ టార్గెట్స్ కూడా కరెక్ట్గా చూసుకోవాలి. ఆ వర్క్ ఫ్లో అనేది ఎలా అంటే ప్రయారిటీని బట్టి మనము చెక్ చేసుకొని ఫస్ట్ ఏది మనకి ఇది ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇవ్వాలి ఏంటి అనేది చూసుకొని చేయాలన్నమాట. The goal is to enhance service quality and the level of customer focus in the organization. Goal అనేది ఏంటంటే సర్వీస్ క్వాలిటీని ఇంప్రూవ్ చేయడము అండ్ కస్టమర్స్ని మన ఆర్గనైజేషన్ మీద ఫోకస్ చేసేటట్టు చూడాలి. Also manage employee morale and engagement levels so that Capital First is able to provide best in class service to its customers to increase customer satisfaction, loyalty and retention. Best service provide చేయడం వల్ల వాళ్ళు కూడా మన మీద నమ్మకం అనేది పెట్టుకొని నెక్స్ట్ కూడా వస్తూ ఉంటారు కదా, అలా అన్నమాట. వాళ్ళకి కూడా సాటిస్ఫాక్షన్ అనేది ఉండాలండి. Monitor Twitter, Facebook and other relevant sites and actively participate in discussions across communities, social networks and blogs. ఇప్పుడు సోషల్ మీడియా ఉంది కదా, ట్విట్టర్ కానీ ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ ఇలాంటి వీటన్నిటిలో కూడా యాక్టివ్ పార్టిసిపేషన్ ఉండాలన్నమాట మన దీని గురించి. Okay, explore business opportunities and faster resolution time with appropriate close looping.
ఎక్స్ప్లోర్ చేస్తూ ఉండాలి. బిజినెస్ ఆపర్చునిటీస్ ఎలా ఉంటాయి, ఏంటి అంటే ఎలా చేస్తే కొంచెం ఫాస్ట్గా చేయగలుగుతాము, అట్లా ఇవన్నీ కూడా ఎలా చేసి మనం దాన్ని ఫినిష్ ఆఫ్ చేయాలన్నమాట. అవన్నీ కూడా ఎలా అనేది ఎక్స్ప్లోర్ చేస్తూ ఉండాలని చెప్తున్నారు. Liaising with various stakeholders in the organization to ensure that customer complaints are resolved quickly and effectively. Stakeholder దగ్గర తీసుకున్న వర్క్ అన్నీ కూడా మనము కస్టమర్ కంప్లైంట్స్ ఇవన్నీ రాకుండా త్వరగా ఎంత ఇమీడియట్గా అయితే అంత ఇమీడియట్గా మనం క్లియర్ చేసి మంచిగా వాళ్ళని సాటిస్ఫై చేయాలి. Improving brand image on complaints on grievance handling mechanism. Brand image అనేది పాడవకుండా మనము ఆ గ్రీవెన్స్ అనేవి, కంప్లైంట్స్ అనేవి క్లియర్ చేస్తూ మనం హ్యాండిల్ చేయాలన్నమాట. మంచిగా ఇంప్రూవ్ చేసే విధానంగా అలా హ్యాండిల్ చేయాలంటున్నారు. దీనికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి అంటే గ్రాడ్యుయేట్, ఎనీ గ్రాడ్యుయేషన్ అంటున్నారండి. కాబట్టి డిగ్రీ చేసిన వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. దీనికి ఎక్స్పీరియన్స్ మినిమం 0 to 2 years అంటున్నారు కాబట్టి మీకు ఫ్రెషర్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీకు ఏదైనా కస్టమర్ సర్వీస్లో ఎక్స్పీరియన్స్ ఉంటే వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. దీన్ని మీరు ఎలా అప్లై చేయాలి అంటే ఇక్కడే కింద అప్లై అనే ఆప్షన్ కనిపిస్తుంది. అప్లై అని క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఇలా వస్తుంది. You don't need to have an account, అంటే మీకు అకౌంట్ ఉండాల్సిన అవసరం లేదు అని చెప్తున్నారు. ఇక్కడ మనం మెయిల్ ఐడి అని ఇచ్చారు కదండి, ఇక్కడ మనం మెయిల్ ఐడి ఇద్దాము. ఇక్కడ మీరు మెయిల్ ఐడి ఇచ్చిన తర్వాత I agree అని ఉంది కదా, I agree the terms and conditions అని, ఇది మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇది ఓకే చేయాలి. నెక్స్ట్ అని క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా వస్తుందండి. ఇక్కడ చూడండి, ఇంపోర్ట్ your profile అంటున్నారు. సో మీ రెజ్యూమే ఇంపోర్ట్ చేయాలన్నమాట. మీరు రెడీగా పెట్టుకోండి అవన్నీ కూడా. రెజ్యూమ్ ఇక్కడ క్లిక్ చేస్తే మీకు అప్లోడ్ చేయడానికి వస్తుంది. సో రెజ్యూమ్ అప్లోడ్ చేయండి. Contact information, title, first name, last name, middle name ఇవన్నీ కూడా, మెయిల్ అడ్రస్, ఫోన్ నెంబర్ ఇవన్నీ ఇవ్వండి. ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్, ఎక్స్పీరియన్స్ ఉంటే ఎక్స్పీరియన్స్ ఇవ్వాలి. స్కిల్స్ ఏమేమి ఉన్నాయి ఇవ్వాలి. నెక్స్ట్ క్లిక్ చేస్తే application questions, please answer the following అని వస్తుంది. ఇవన్నీ కూడా ఇవ్వాలన్నమాట మీరు. అంటే ఇంతకు ముందు మీరు ఇవన్నీ ఫేస్ చేశారా లేదా అనేది వస్తుందన్నమాట. ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా క్లియర్ చేయాలి. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఇమీడియట్గా వెళ్ళి అప్లై చేసుకోండి ఫ్రెండ్స్. ఇంటి నుండి పని చేసుకునే అవకాశం ఇస్తున్నారు కాబట్టి మీరు ఫ్లెక్సిబుల్ టైమింగ్స్ ఉంటాయి.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేస్తాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank you.